Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇంకా మల్లెపూలు పుయ్యవు అని అనుకోవద్దు ఫ్రెండ్స్. మనకు మల్లెపూలు ఇయర్ అంతా రావాలి అంటే మొక్కకి ఇలా చేస్తే మల్లె పువ్వులు అయితే ఎప్పటికీ పూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా ఇలా చేశాను, పూస్తున్నాయి కాబట్టి. ఇంక ఇంతటితో సమ్మర్ అయిపోయింది కదా, సీజన్ అయిపోయిందని అనుకోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇవి చేసి ఇవ్వండి, మళ్ళీ మొక్క మీద మొక్క మీద ఆకు లేకుండా తీసేయండి. మళ్ళీ ఫ్లవర్స్ చిగురుతో సహా మొగ్గలు వచ్చేసి మళ్ళీ ఫ్లవర్స్ వస్తాయి. నేను రీసెంట్గా మళ్ళీ చేశాను. మళ్ళీ ఇప్పుడు జస్ట్ ఫ్లవరు మొగ్గ దశలో ఉంది మొక్క అయితే. దానికి ఏమేం చేయాలి, ముందైతే మొక్క పైన ఆకు లేకుండా నీట్గా తీసేయాలి మొత్తం కూడా. ఒక్క ఆకు కూడా లేకుండా, మొక్క మొదలు ఎటువంటి కలుపు మొక్కలు లేకుండా ఆకులు తీసేసి మంచిగా ప్రూమింగ్ చేసుకోవాలి మొక్కని. చేసుకున్నప్పుడు మనకు ఇక వర్షాలు పడుతుంటే ఏంటంటే ఎక్కువగా ఆకు వచ్చేసి తీయడానికి అంతగానం ఇష్టపడరు ఎవరు. ఇంకేం తీస్తాంలే, ఇంకేం ఫ్లవర్స్ వస్తాయిలే అనుకుని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా ఇది మ్యాక్సిమం దీన్ని కేర్ చేస్తే మాత్రం ఎక్కువ ఫ్లవర్స్ అయితే ఆగస్ట్ వరకు ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. మిగతా ఇయర్ మొత్తం రావాలంటేనేమో ఇప్పుడు వచ్చినన్ని ఎక్కువ రావు, కాకపోతే ఫ్లవర్స్ వస్తాయి. నేను చెప్పేది అది. ఇయర్ మొత్తం అంటే సమ్మర్లోనూ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. మనం ఎప్పటికీ ఇలా చేస్తుంటేనేమో కొంచెం సమ్మర్లో కంటే కొంచెం తగ్గుతాయి ఫ్లవర్స్, అంతేగాని ఫ్లవర్స్ రాకుండా అయితే ఉండవు. మా మొక్క అయితే అసలు ఇయర్ మొత్తం పూస్తూనే ఉంటుంది. మిడిల్లో పూసేటప్పుడు ఒక పది ఇట్లా పదిహేను ఫ్లవర్స్ అయితే అట్లా ఉంటాయి. ఈ సమ్మరు ఇప్పుడు మార్చి నుండి ఆగస్టు వరకు అయితే చాలా ఎక్కువగా పూస్తుంది మా మొక్క అయితే. ఇంక ఈ సంవత్సరం మొత్తం అంటే ఇంక నేను మిడిల్లో నేను ఎప్పుడు ఆకు తీయలేదు. నేను లాస్ట్ ఇయర్ ఒకసారి మధ్యలో ట్రై చేశాను, చా ఆ వీడియో కూడా మీకు పెట్టాను, అన్ సీజన్లో కూడా ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయని. అట్లా మళ్ళీ ఈ మిడిల్లో కూడా సెప్టెంబర్ అక్టోబర్లో కూడా మళ్ళీ ఆకులు తీస్తాను, మీకు అప్పుడు చూపిస్తాను. మా మొక్క అయితే అన్ సీజన్లో కూడా పూస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే దానికి మనం కేర్ చేస్తే ఖచ్చితంగా ఏ సీజన్లో అయినా ఫ్లవర్స్ వస్తాయి. దానికోసం నేను ఆ పోషకాల కోసం ఏమేమి చేస్తున్నా అంటే, మనము ఎగ్ ఆమ్లెట్ చేసుకున్న ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేను మిక్సీలో వేసుకోకుండా ఇలాంటిది ఒకటి ఉంటుంది కదా, మనం మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా దంచుతాం కదా, ఎందుకంటే మిక్సీలో వేసుకుంటే ఏంటంటే దాని పౌడర్ అనేది తీసినప్పుడు బాగా దాంట్లోంచి పొగ అనేది మనకు అంత హెల్త్కి మంచిది కాదు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా పౌడర్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల కూడా మొక్క మంచిగా మొక్కలో కలిసిపోతాయి. మరీ పైన్ పౌడర్ అవసరం లేదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. దీంతో కూడా మంచిగా స్మాష్ అవుతున్నాయి ఇవి, ఎందుకంటే ఒక వన్ మంత్ నీడలోనే ఆరబెట్టినవే.
ఇది అంటే సమ్మర్ మొత్తం నేను వేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టేసేదాన్ని. దీన్ని ప్రత్యేకంగా తెచ్చి ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం కూడా లేదు. మన ఇంట్లోనే ఓపెన్గా పెట్టేస్తే సరిపోతుంది. అంటే లోపల ఏదైనా క్లోజ్డ్ దాంట్లో కాకుండా ఒక ప్లేట్లో పెట్టేసి మనకు ఓపెన్ ప్లేస్లోనే ఎక్కడైనా పెడితే సరిపోతుంది. నేనైతే అలానే పెట్టాను. దాని తర్వాత ఈ పౌడర్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇది ఈ పౌడరు ఎగ్షెల్స్ అండ్ బెల్లం పౌడరు అండ్ బూడిద, ఈ మూడు మాత్రం అమేజింగ్ అని చెప్పాలి. మొక్కకి చాలా మంచి కాల్షియం. ఇప్పుడు ఎగ్షెల్స్లో కాల్షియం, ఐరన్ ఉంటుంది. ఈ బూడిదే కదా అని మీరు తేలికగా తీసుకోకండి. ఈ బూడిదలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి. మొక్క మొదలు ఎటువంటి ఫంగస్, పురుగులు ఎలాంటివి రాకుండా మంచిగా హెల్ప్ అవుతుంది. అందుకే బూడిదే కదా దీంట్లో ఏముంటుందని చాలామంది వాడడానికి ఇష్టపడరు. చాలా హెల్ప్ అవుతుంది మొక్కలకి. మన న్యాచురల్గా ఊర్లల్లో ఎటువంటి పెస్ట్ అటాక్ అయినా మొక్క పైన బూడిదే చల్లుతారు. బీర మొక్కలకు కానీ కాకర మొక్కలకు కానీ నేను చిన్నప్పటి నుంచి చూశాను. మొక్క పైన చల్లితే ఎటువంటి పురుగులు అటాక్ చేయవు. అందుకే సాయిల్లో మల్లె మొక్కని రీపాట్ చేయం కదా, అందుకే సాయిల్లో ఎటువంటి ఫంగస్ ఉన్నా ఎటువంటి ఇన్సెక్ట్స్ ఉన్నా కూడా పోతాయి. అందుకని చెప్పేసి నేనైతే ప్రతిసారి నేను వాడుతూ ఉంటాను ఈ బెల్లం. ఇది నేను ఈ ఒక్క మొక్క కోసమే చేసుకున్నాను కాబట్టి బెల్లము టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా అన్ని మొక్కలకైతేనేమో ఇది అన్ని మొక్కలకు ఇవ్వచ్చు. జస్ట్ నేనైతే ఈరోజు ఓన్లీ మల్లె మొక్కకే చేస్తున్నాను కాబట్టి ఇదంతా నేను మల్లె మొక్కకే ఇస్తున్నాను. ఎందుకంటే మల్లెపూలు ఎక్కువ రావాలని నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పేసి దీనికి ఒక్కదానికే చేశాను. మిగతా మొక్కలకు కూడా ఇవ్వచ్చు, ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనము మొక్క మొదల్లో ఏదైతే ఉందో మొత్తం కూడా ఆ సాయిల్ అంతా ఎంత లూజ్గా ఉంటుందో చూడండి. నేను ఇట్లా చేయబెడితే కదా మొత్తం ఇంత లూజ్ అయితే ఉండాలి సాయిల్ అనేది. మొత్తం మొక్క మొదట్లో వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడు మన మొక్క చిగురు మొగ్గలతో సహా ఉంది. ఫ్లవర్స్ కూడా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి. చాలామంది అనుకుంటారు ఇక మే మే వరకే పూస్తాయి, ఇంకా జూన్లో అట్లా లైట్ లైట్గా వస్తాయి, ఇంకా పూయవని అనుకుంటారు. లేదు ఫ్రెండ్స్, మీరు ఇలా చెయ్యండి, మీకు ఏ సీజన్ అయినా ఫ్లవర్స్ అయితే చక్కగా వస్తాయి. సీజన్లో ఎక్కువ రావడం అది పెద్ద విషయం కాదు, అన్ సీజన్లో కూడా రావడం అదే పెద్ద విషయం. ఎందుకంటే మనం మొక్కని ఇంత కేర్ చేస్తాం కాబట్టి. ఇదంతా కూడా నేను మొక్క మొదల్లో చుట్టూ మొత్తం వేసేసి ఆ సాయిల్ మొత్తం మిక్స్ చేశాను. అలా చేయడం వల్ల ఏంటంటే మొక్క మంచిగా తీసేసుకుంటుంది. ఓన్లీ పైన వేసి వదిలేసామంటే గాలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇట్లా వేసిన తర్వాత చూడండి, ఇది ఒక టెన్ డేస్ తర్వాత వేసాక చూడండి ఎంత చిగురు ఎంత బాగా వస్తుందో. ప్రజెంట్ అయితే ఇంక ఇలాగే ఉంది మొక్క అయితే. ఈ చిగురు మొగ్గలు బాగా వస్తున్నాయి.
అసలు నేను మే మే ట్వంటీ వరకు కూడా, మే ట్వంటీ ఎయిత్కి నేను వచ్చాను ఇక్కడికి హైదరాబాద్కి. అప్పుడు ఇంకా మొక్కను అసలు నేను ఏం కేర్ చేయలేదు. ఒక టెన్ ట్వంటీ డేస్ వరకు నేను జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లోనే నేను ఇదంతా చేశాను. ఇప్పుడు ఒక ట్వెల్వ్ డేస్ తర్వాత మొగ్గ అయితే ఇట్లా చిగురు మొగ్గలు ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మా మొక్క పుయ్యదులా అనే అపోహలో ఉండకండి. ఇలాంటి పోషకాలు ఇస్తేనే ఇంత చూడండి ఎంత చక్కటి సైజులో మన ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి సీజన్ లేదు అన్ సీజన్ లేదు, చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్ దానికి కావాల్సిన పోషకాలు ఇస్తే. ఈ మొక్క మాత్రం మీకు చెప్తూనే ఉంటాను. మా ఇంటి దగ్గర మీకు చూపించాను కదా, అదే మొక్క ఇది. ఇక్కడ పెట్టి కూడా ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంటి దగ్గర మొక్కకైతే ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటింది అనుకోవాల్సింది ఆ మొక్క, అంత పెద్ద మొక్క. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చూపించాను, చెక్ చేయొచ్చు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే. అసలు ఆ ఫ్లవర్స్ అయితే నిజంగా అమేజింగ్ అని చెప్పాలి. ఎన్ని ఎన్ని ఫ్లవర్స్ కోసాము ఆ వీడియోస్లలో మీకు అన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే హార్వెస్ట్ చేయడం జరిగింది ఫ్లవర్స్ అన్నీ కూడా. ఇంకా మీకు లైవ్ వీడియోస్లో కూడా నేను చూపిస్తున్నాను, లాస్ట్ టైం చేశాను. మళ్ళీ కూడా అంటే డేట్ ఇంకా మీకు ఈ జూన్ జూలై మంత్లో కూడా మీకు లైవ్ వీడియోలో కూడా చూపిస్తాను మొక్కని. లైవ్ వీడియోలో కూడా ఎంత బాగా వస్తున్నాయంటే ప్రజెంట్ కూడా చూడాలి కదా మీరు, ఓన్లీ సమ్మర్లోనే వస్తాయి అనుకుంటారు కదా. అందుకని చెప్పేసి మీకు ఒక షార్ట్ వీడియో లైవ్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.